Hi, how are you all? ఈరోజు ఇంకో ట్రెడిషనల్ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. అదేంటంటే పెసరపప్పు కుడుంబూర్లు. నేనైతే ఈ గ్లాస్, ఇది పావు గ్లాసు, ఈ గ్లాస్తో ఫుల్గా పెసరపప్పు తీసుకున్నాను. దీన్ని ఓవర్ నైట్ నానబెట్టేసిన తర్వాత ఇదిగోండి, ఇది ఇలా ఉంటుంది. దీన్ని మనం పల్చగా మిక్సీ చేసేసుకోవాలి. అంటే మనం ఇడ్లీ పెట్టుకుంటాం కదా, ఆ కన్సిస్టెన్సీలో మిక్సీ గ్రైండ్ చేసేసుకుందాం. మిక్సీ జార్లోకి ఇలా తీసుకున్న తర్వాత దీంట్లో చాలా కొంచెం సాల్ట్ వేసుకొని, సాల్ట్ ఎక్కువ వేయొద్దు, చాలా కొంచెం అయితే సరిపోతుంది. వాటర్ ఏమి వేయకుండానే నేను గ్రైండ్ చేశాను. చూడండి, పేస్ట్ లాగా ఇలా గ్రైండ్ చేసుకోవాలి. దీన్ని ఇప్పుడు మనం ఇడ్లీ పెట్టుకుంటాం కదా, ఇలాంటి పాత్రలో అయినా వేసుకోవచ్చు, ఇడ్లీలా పెట్టుకోవచ్చు, లేదు అంటే కుడుముగా అయినా పెట్టేసుకోవచ్చు. దీన్ని ఇడ్లీలాగే ఉడకబెట్టుకుందాం. ఇడ్లీస్ ఎలా అయ్యాయో చూద్దాం. ఇప్పుడు పౌడర్ లాగా హ్యాండ్తో అయినా చేసుకోవచ్చు ఇలాగా, లేదు అంటే పప్పు గుత్తి ఉంటుంది కదా, దాంతో చేసుకున్నా సరిపోతుంది. ఇందాక ఇడ్లీలా ఉన్నాయి కదా కుడుముల్లాగా, వాటిని ఇలా మన హ్యాండ్తో ఇలా పొడి పొడిగా చేసుకోవాలి. మనం ఇప్పుడు పూర్ణంకి రెడీ చేసుకుందాము. ఒక బాణి తీసుకొని అందులో కొంచెం నెయ్యి వేసుకోండి. ఒక గ్లాసు పెసరపప్పు తీసుకున్నాం కదా, దీంతో రెడీ ఉందా. దీనికి ఒక కప్పు కొబ్బరి తురుము, ఒక కప్పు కొబ్బరి తురుము సరిపోతుంది. దాన్ని వేసుకొని కొంచెం ఫ్రై చేసుకుందాం. ఓకే, చూడండి, లైట్గా ఫ్రై అయితే చాలు. దీంట్లో మీరు ఏ మెజర్మెంట్తో అయితే పెసరపప్పు తీసుకుంటారో అంత సేమ్ క్వాంటిటీ షుగర్ వేసేయండి. నేనైతే ఈ గ్లాస్తో తీసుకున్నాను, అందుకని ఈ గ్లాసు షుగర్ వేసి దాంట్లో కొంచెం ఎక్స్ట్రా మీరు తీసుకున్న క్వాంటిటీకి ఫుల్ వేసేసుకొని, ఎంత తీసుకుంటారో అంత వేసుకొని దానికి ఇంకొంచెం ఎక్స్ట్రా వేసి ఈ షుగర్ అన్నది కొంచెం కరిగితే చాలు. ఇడ్లీలు ఉన్నాయి కదా, వాటిని చిరిమి పెట్టుకున్నాం కదా, దాన్ని వేసేద్దాం మిశ్రమాన్ని. వేసి మొత్తం అంతా కలిసేటట్టు కలిపేసుకుందాం. చూసారండి, ఇలా మనం వేసిన మిశ్రమం అండ్ షుగర్ మొత్తం ఫుల్గా కలిసిపోయేటట్టు మనం ఫుల్గా కలుపుకోవాలి. చూసారా, షుగర్ ఎక్కడా లేదు, ఇలా పేస్ట్లా అయిపోతుంది లాస్ట్కి. అంటే మనం బూరే చేయడానికి వీలుగా వచ్చేస్తుంది మనకి. లేదు మేము షుగర్ మేము పాకం తీసుకొని వేస్తామన్నా వేసుకోవచ్చండి. ఎందుకంటే చాలామంది షుగర్ పాకం వచ్చిన తర్వాత అప్పుడు ఈ పెసరపప్పు ఆ చిరుముకున్న మిశ్రమాన్ని వేస్తారు. అలా వేసుకున్నా పర్లేదు. లాస్ట్లో కొంచెం మనం యాలకల పొడి పొడి చేసుకున్న యాలకల్ని వేసేసుకొని మొత్తం ఈ మిశ్రమాన్ని అంతా కలిపేసుకొని, ఇది మనం లోపల స్టఫింగ్ బూరె చేయడానికి స్టఫింగ్కి మనం రెడీ చేస్తున్నాము. ఓకే, అండ్ పైన ఒక లేయర్ ఉంటుంది కదా తోపు పెట్టడానికి, దానికి మళ్ళీ మనం వేరేగా రెడీ చేసుకోవాలి. అది ఎలాగో చెప్తాను చూడండి. చూడండి ఇలా వస్తుంది. దీన్ని వేరే బౌల్లోకి తీసేసుకొని మనం లోపల ఉండలో మీకు ఏ సైజు మ్యాక్సిమం ఈ సైజు సరిపోతుంది. ఇంకా పెద్ద చేస్తే పైన పూర్ణం కూడా, పైన తోపు కూడా పెడతాం కదా, ఇంకా పెద్దవి అయిపోతాయి. ఇలా అన్నీ మొత్తం ఈ మిశ్రమాన్ని అంతటిని ఉండలుగా చేసేసుకుందాం. అది పైన లేయర్ కోసం మనం ఓవర్ నైట్ మినప్పప్పు అండ్ బియ్యం, ఇది మెజర్మెంట్ ఏంటంటే ఒక గ్లాస్ ఏ మెజర్మెంట్ దేంతోనైనా ఒక గ్లాస్ కానీ ఏదైనా మెజర్మెంట్ మీరు తీసుకోండి, 1కి 2 బియ్యం వేయాలి. ఇలా వస్తుంది నానిపోయిన తర్వాత. అండ్ దీన్ని మనం మిక్సీ చేసుకుందాం. చూడండి, మిక్సీ చేసుకున్న తర్వాత ఎలా వచ్చిందో. ఇందులో కొంచెం వాటర్ వేసుకోవాలి, ఇది కొంచెం బాగా థిక్గా ఉంది. ఇందులో కొంచెం వాటర్ వేసుకుందాము. అండ్ ఇందులో కొంచెం షుగర్ అండ్ సాల్ట్. చూడండి, షుగర్ అండ్ సాల్ట్ కలుపుకున్న తర్వాత కొంచెం వాటర్ వేసి కలిపాను. ఈ కన్సిస్టెన్సీలోకి రావాలి మనం వేసుకుంది. మనం బూరెలు కూడా రెడీ చేసుకున్నాము. స్టవ్ మీద పెనం పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసుకొని ఆయిల్ కొంచెం హీట్ అవనియండి. అండ్ ఆయిల్ హీట్ ఎలా అయ్యిందో మీరు తెలుసుకోవాలి అంటే కొంచెం మిశ్రమాన్ని తీసి ఒక్క డ్రాప్ వేయండి ఆయిల్లో. చూడండి, అది పొంగేలాగా బబుల్స్లా రావాలి అంటే ఓకే, మనకు కావాల్సిన హీట్ అయిపోయింది. ఓకే, ఇప్పుడు మనం బూరెలు వేసుకుందాం. ఇందులో ఇది ఉంది కదా పూర్ణం, మనం ఆల్రెడీ చేసుకున్నాము. దీన్ని ఇందులో ముంచేసి ఇది జస్ట్ ఇలా తీసి ఫింగర్స్తో తీయండి. ఫింగర్స్తో తీసి దాన్ని ఆయిల్లో వేసేసుకుందాం. అలాగే అన్ని పూర్ణాలను ఆయిల్లో వేసుకుందాం. చూడండి ఎంత బాగా ఫ్రై అయిపోయాయో. కొంచెం గోల్డిష్ కలర్ వచ్చిన తర్వాత వీటిని తీసేసుకుందాం. మీరు ఇంట్లో ట్రై చేసి చూడండి, ఎలా వచ్చాయో నాకు కామెంట్ చేయండి. Thank you for watching my channel.